హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Vyshu Wonders. ఇవాళ వీడియో వచ్చేసి ఒక useful and saving investment idea గురించి. అందరికీ ఓన్ హౌస్ ఉండాలి, that లగ్జరియస్గా ఉండాలి అనే డ్రీమ్ ఉంటుంది కదా, ఆ డ్రీమ్ని మేము ఫుల్ఫిల్ చేస్తామంటూ స్టార్ట్ చేసింది లోటస్ ఇన్ఫ్రా వల్ల లగ్జరియస్ ల్యాండ్ ప్రాజెక్ట్. ఇది గుంటూరు టౌన్ కి ఫోర్ కిలోమీటర్స్ దగ్గరలో ఉంటుంది. టౌన్ కి చాలా దగ్గరలో, గోరంట్ల నుండి టూ కిలోమీటర్స్ ఉంటుందండి. లాన్ ఫామ్ ఉంటుంది కదా, లాన్ ఫామ్ దాటగానే వస్తుంది అనమాట. చలపతి ఇంజనీరింగ్ కాలేజ్ కంటే కూడా ఇంకా ముందే ఉంటుంది మనకి. ఇది వచ్చేసి లామ్ లో అండి, మన రాజధాని అమరావతికి వెళ్లే రోడ్ లో ఉంటుందన్నమాట. గుంటూరు టౌన్ కి దగ్గరలో అండ్ పొల్యూషన్ కి చాలా దూరంగా పచ్చని చెట్ల మధ్యలో ఇలా స్పేషియస్ గా ఈ విల్లాస్ కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుందండి. లామ్ ఫామ్ నుండి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. అండ్ చలపతి కాలేజ్ కి అయితే ఒక హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లోనే ఉంటుందన్నమాట. చేస్తున్న కన్స్ట్రక్షన్స్ లో క్వాలిటీ మిస్ అవుతుంది, అందుకే టూ త్రీ ఇయర్స్ కే క్రాక్స్ రావటం, రిపేర్స్ ఇలా చాలా చూస్తూనే ఉన్నాం కదా. సో ఇలాంటి వాటికన్నిటికీ చెక్ పెట్టేసి మంచి మెటీరియల్స్ తో స్ట్రాంగ్ గా కట్టించి ఎప్పటికీ గుర్తుండిపోయేలా అందించటమే మెయిన్ మోటో. చాలా మందికి ఓన్ హౌస్ ఉండాలని డ్రీమ్ ఉంటుంది అండ్ దాన్ని క్వాలిటీగా అండ్ లైఫ్ లో ఒకసారి కట్టించుకుంటాం కాబట్టి దాన్ని చాలా ఇష్టంతో ప్లాన్ చేసుకుంటాము. మనం ఓన్ గా కట్టించుకోవాలి అన్నా కానీ చాలా వర్క్ కానీ ఆ వర్కర్స్ తో మెయింటెనెన్స్ ఇవన్నీ చాలా ఉంటాయి. సో ఇవన్నీ ఏం లేకుండా డైరెక్ట్ గా వాళ్ళే మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తారనమాట. కొంతమందికి అపార్ట్మెంట్ లైఫ్ ఇష్టం ఉండదు కదా, సో అలాంటి వాళ్ళకి చక్కగా ఇలా విల్లాస్ తీసుకోవచ్చు. మన ఓన్ హౌస్ అని ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్ అండి. రాబోయే రోజుల్లో మన రాజధాని అమరావతి కాబట్టి రేట్స్ అనేది కంపల్సరీ పెరుగుతాయండి. ఇప్పటికే రేట్స్ వచ్చేసి డబుల్ అయినాయి, నెక్స్ట్ ట్రిపుల్ అవ్వచ్చు, ఇంకా ఎక్కువ కూడా అవ్వచ్చు. అండ్ ఆల్రెడీ బుకింగ్స్ కూడా స్టార్ట్ అయిపోయాయండి. సో మీరు కూడా త్వరగా బుక్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడు బుక్ చేసుకుంటే ఏంటంటే కొంచెం ప్రైస్ కూడా తక్కువలో వచ్చేస్తాయి. అండ్ తర్వాత అయితే కాస్ట్ పెరగచ్చు. అండ్ మొత్తం బిల్డింగ్ కన్స్ట్రక్షన్స్ అయిపోయిన తర్వాత ఇంకా ఎక్కువ ఉంటాయండి. సో ఇప్పుడైతే ఏంటంటే డిస్కౌంట్స్ ఉంటాయి. అండ్ ఈ వీడియో చూపిస్తే మీకు స్పెషల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయండి. అండ్ చూసారు కదా ఎలివేషన్ ఇవంతా జస్ట్ ఇలా ఉంటుందన్నమాట మనకి. ఈ విల్లాస్ వచ్చేసి ట్రిప్లెక్స్ అండి. Ground floor and first floor, second floor. ఈ విల్లాస్ ఏరియా వచ్చేసి ఫోర్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ అండి. సో మనకి చాలా స్పేషియస్ గా చాలా బాగుంటుంది అనమాట. గుంటూరు టౌన్ కి చాలా దగ్గరలో ఉంటుందండి. సో చూసారు కదా, ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుందండి. చిల్లీస్ ఇవన్నీ ఉన్నాయి కదా, Amaravati road, inner ring road కి వెళ్ళే రోడ్ నుంచి ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. గోరంట్ల నుంచి అయితే ఒక టూ కిలోమీటర్స్ అండి, అంతకంటే కూడా ఉండదు అనమాట. చలపతి ఇంజనీరింగ్ కాలేజ్కి అయితే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే. గేటెడ్ కమ్యూనిటీ అన్నమాట. విల్లాస్ అన్ని వచ్చేసి ఇలా ఉంటాయి. చూసారు కదా, చాలా లగ్జరియస్ గా ఉంటాయి. అండ్ ఎవరికైనా చాలా మందికి డ్రీమ్ ఉంటుంది అండ్ బాగా కట్టుకోవాలి, ఇంకొంచెం లగ్జరియస్ గా ఉండాలి అని. అలాంటి వాళ్ళకి పర్ఫెక్ట్ అండి ఇది. అండ్ ఎమ్యూనిటీస్ కూడా చాలా ఉన్నాయన్నమాట. పెద్దవాళ్ళు ఆడుకోవడానికి ప్లే జోన్ ఉంది, badminton court, basketball, children play area, cricket net, fruit garden, herbal seat and seasonal garden, walking tracks, open air theatre, open lawns, outdoor gym, open fitness park, rain water harvesting pits, reflexology pathway and relaxation zone and sand volleyball court, senior citizen zone and చిన్నపిల్లలకి ప్లే ఏరియా, దాంతోపాటు పార్క్స్ కూడా ఉన్నాయండి. Club house, mini function hall ఇవన్నీ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ చూసారు కదా, ఇవి విల్లాస్ లేఅవుట్ ప్లాన్ అండి. ట్రీస్ కి కూడా చాలా స్పేస్ ఇచ్చారనమాట. అండ్ మనకి మొత్తం గ్రీనరీగా ఉంటుంది, full security and C C roads, ఇలాగా మొత్తం ఏ టు జెడ్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయండి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫ్లోర్ ప్లాన్ అన్నమాట. Ground floor, first floor, second floor. So చూసారు కదా, మొత్తం ఇలా ఉంటుంది మనకి. నెక్స్ట్ త్రీ డి వ్యూ కూడా ఉందండి. త్రీ డి వ్యూలో వచ్చేసి మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నీ అయితే విల్లాస్ అండి. తర్వాత పక్కన ఎల్లో కలర్ లో ఉంది కదా, ఇవన్నీ ఓపెన్ ప్లాట్స్ అన్నమాట. ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి, విల్లాస్ ఉన్నాయి. అట్ the same time ఇక్కడ దగ్గరలోనే ఒక అపార్ట్మెంట్ కూడా ఉందన్నమాట. అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ కూడా అయిపోతుంది అనమాట. సో మీరు ఏది కావాలి అంటే అది బుక్ చేసుకోవచ్చు. రోడ్స్ కూడా అండి, అన్నిటికీ సీసీ రోడ్స్ ఉంటాయి అండ్ ఫుల్ ఎమ్యూనిటీస్తో ఉంటుందన్నమాట. మీరు ఐదర్ విల్లాస్ అయినా బుక్ చేసుకోవచ్చు, లేదంటే ఓపెన్ ప్లాట్స్ అయినా, లేదా అపార్ట్మెంట్ ఏదైనా బుక్ చేసుకోవచ్చు అండి. అండ్ ఇక్కడ చూసారు కదా, ఇది ఫైనల్ అవుట్పుట్ ఇలా ఉంటుందన్నమాట. మనకి ఫైనల్ అవుట్పుట్ అంతా ఇలా ఉంటుందండి. సో దాన్ని ఒక త్రీ డి డిజైన్ లో మనకి చూపిస్తున్నారనమాట. ఇది పార్క్ వన్, ఇలా టాప్ వ్యూ ఇలా ఉంటుందండి పార్క్ వన్ కి. నెక్స్ట్ ఇది వచ్చేసి పార్క్ వన్ ఎంట్రీ అన్నమాట. ఇది వచ్చేసి పార్క్ వన్ వాటర్ ఫీచర్ అన్నమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్యాదరింగ్ స్పేస్ అండి పార్క్ వన్ లో. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పార్క్ టూ అన్నమాట. పార్క్ టూ ఏరియల్ వ్యూ ఇలా ఉంటుంది. అండ్ ఇందులో కిడ్స్ ప్లే జోన్ కి ఇవన్నీ చాలా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి పార్క్ టూ ఎంట్రీ అండి. మనం ఇందాక చూసింది ఏరియల్ వ్యూ అన్నమాట. ఇలాగ కిడ్స్ కోసం చాలా ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి అడల్ట్ అండి. సో ఇది అడల్ట్ ప్లే ఏరియా అన్నమాట.
ఇందాక చూసింది టాడ్లర్స్కి అనమాట, చిన్న పిల్లలకి వాళ్ళకి. ఇది వచ్చేసి park two outdoor fitness park అన్నమాట. ఇదంతా ఇంకా పెద్దవాళ్ళకి అలా ఉంటుంది. ఇది వచ్చేసి పార్క్ త్రీ ఎంట్రీ అండి. సో ఇందులో వచ్చేసి ఫుల్ గార్డెనింగ్ అన్నమాట, హర్బ్ గార్డెన్ అన్నమాట ఇవి. ఇక్కడ లోపల ఇంకంతా ఫ్రూట్ ఆర్చిడ్ అన్నమాట. ఇంకా మనకి సీజనల్ ఫ్రూట్స్ కి అలాగా అన్నీ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఓపెన్ ఎయిర్ థియేటర్ అండి. ఇది వచ్చేసి park three kids play area అన్నమాట. ఇది వచ్చేసి పార్క్ ఫోర్ ఏరియల్ వ్యూ అండి. సో చూసారు కదా, బ్యాడ్మింటన్ కోర్ట్, ఇలాగా వాలీబాల్ కోర్ట్స్ ఇవన్నీ ఉంటాయి. ఇది పార్క్ ఫోర్ ఎంట్రీ అండి. ఇందులో basketball court, football court and tennis ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ ఆఫీస్ అడ్రస్ వచ్చేసి లోటస్ ఇన్ఫ్రా, డోర్ నెంబర్ వచ్చేసి five dash eighty eight dash one, first floor, beside Harihar Mahal, Lakshmipuram, third line, Guntur. And contact number వచ్చేసి nine eight double six eight triple three eight three. భూమి పూజ కూడా అయిపోయిందండి. అండ్ ఆల్రెడీ బుకింగ్స్ కూడా కొన్ని అయిపోయాయి. సో బుక్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అండ్ ఇప్పుడైతే మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. తర్వాత అయితే మళ్ళీ ప్రైస్ పెరగచ్చండి. సో ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఆల్రెడీ గుంటూరు టౌన్కి చాలా దగ్గరలోనే ఉంది అండ్ కలిసిపోయింది కూడా. నెక్స్ట్ ఇంకా మన రాజధానికి వెళ్ళే రోడ్ కాబట్టి ప్రైజెస్ ఇంకా పెరగచ్చండి. లాస్ట్ వన్ ఇయర్లోనే డబుల్ అయినాయి అనమాట ఇక్కడ తీసుకున్న ల్యాండ్ రేట్స్ అయితే. సో తప్పకుండా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా బెస్ట్ ఐడియా ఇదైతే. ప్లెజెంట్గా పీస్ఫుల్గా ఉండాలి అనుకునే వాళ్ళకి ఇక్కడ ప్లేస్ కూడా బాగుంటుందండి స్టే చేయడానికి. అండ్ టౌన్కి కూడా చాలా దగ్గర కాబట్టి ఇబ్బంది కూడా ఉండదు అనమాట. సో చాలా దగ్గర Saving పర్పస్కైనా లేదా ఇన్వెస్ట్మెంట్ లేదు అంటే మనకి ఓన్ హౌస్గా అలాగా చాలా విధాలుగా ఉపయోగపడుతుందండి. మీరు తీసుకున్న తర్వాత ఏదో మీకు నచ్చితే ఉంచుకోవచ్చు, లేదంటే అప్పుడు ఇంకా ప్రైస్ పెరుగుతాయి కాబట్టి చక్కగా దానికి డబ్బులైనా మీరు అమ్మేసుకోవచ్చు అనమాట. ల్యాండ్ రేట్స్ అనేవి ఎప్పటికైనా పెరుగుతూనే ఉంటాయి కాబట్టి సో బెస్ట్ ఆప్షన్ అండి ఇది. అండ్ తర్వాత ఇది వచ్చేసి ప్లాన్స్ అండి, ఫ్లోర్ ప్లాన్స్. సో క్లారిటీగా మీకు చూస్తే అర్థమవుతుంది. అండ్ చాలా ఉన్నాయండి ఫెసిలిటీస్ అయితే. Ground floor, first floor, second floor రెండు ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్ లో హోమ్ థియేటర్ కూడా ఉందండి. కంపెనీ వచ్చేసి RR resorts and developers అండి. ఆల్రెడీ ల్యాండ్ లో ఫిఫ్టీ ఏకర్స్ ల్యాండ్ లో ఓపెన్ ప్లాట్స్ వేశారు. మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయినాయి అనమాట టెన్ ఫేజెస్ లో. ఇప్పుడు కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ చేశారండి. అదే లగ్జరియస్ లామ్ అన్నమాట. Villas, apartment and open plots మూడు కూడా ఉన్నాయండి. ఫాస్ట్ గా బుక్ చేసేసుకోవచ్చు. ఫర్దర్ గా మనకి చాలా ల్యాండ్ వాల్యూ కూడా పెరుగుతుందండి.
And marketing partner వచ్చేసి R R Resorts and Developers. For contact details N Rambabu, call number వచ్చేసి eight one two five double seven double seven double eight. మీరు కనుక బుక్ చేసుకోవాలి అనుకుంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి బుక్ చేసుకోవచ్చు. అండ్ మన వీడియో చూపిస్తే మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. For more details you can contact to this number. Details, office address ఇవన్నీ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video. Bye.